అమిత్ షా సంచలన వ్యాఖ్యలు. అమిత్ షా సంచలన వ్యాఖ్యలు. చంద్రబాబుకు బుద్ధొచ్చింది, అందుకే మా దగ్గరకు వచ్చారు. అందితే జుట్టు లేదంటే కాళ్లు పట్టుకోవడం చంద్రబాబు నైజం అంటారు. ఆయన గురించి పూర్తిగా తెలిసినవాళ్లు ఇందుకు పెద్ద పెద్ద ఉదాహరణలు అక్కర్లేదు. 2019 ఎన్నికల ముందు బీజేపీని, మోదీని, అమిత్ షాని నానా రకాలుగా విమర్శించి రాష్ట్ర పర్యటనకు వచ్చిన వారిని చంద్రబాబు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాడో జనాలు ప్రత్యక్షంగా చూశారు. కానీ అదే చంద్రబాబు ఈ ఎన్నికల వేళ బీజేపీతో పొత్తు కోసం వెంపర్లాడుతున్నాడు. ఢిల్లీ వెళ్లి కాషాయ పార్టీ పెద్దల అపాయింట్మెంట్ కోసం కళ్లు కాయలు కాసేలా ఎదురు చూశాడు. చివరకు వారితో భేటీ అయ్యి పొత్తు కుదుర్చుకుని వచ్చాడు. ఈ క్రమంలో తాజాగా కేంద్ర మంత్రి అమిత్ షా చంద్రబాబు గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వివరాలు: తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబుపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయనకు బుద్ధి రావడం వల్లే మళ్లీ బీజేపీ దగ్గరకు వచ్చారని ఎద్దేవా చేశారు. న్యూఢిల్లీలో శుక్రవారం జరిగిన ఇండియా టుడే కాంక్లేవ్లో పాల్గొన్న సందర్భంగా అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీని చంద్రబాబు గతంలో టెర్రరిస్ట్ అన్నారు. అలాంటి వ్యక్తితో మీరెలా పొత్తు పెట్టుకున్నారు అని యాంకర్ అమిత్ షాని ప్రశ్నించింది. అందుకు ఆయన బదులిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. యాంకర్ ప్రశ్నకు అమిత్ షా జవాబు చెబుతూ, ప్రధాని మోదీని చంద్రబాబు టెర్రరిస్ట్ అని ఎన్డీఏ నుంచి వెళ్లిపోయారు. మేం ఆయనను వెళ్లమనలేదు. తనంతట తనే వెళ్లిపోయారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు ఓడిపోయాడు. ఇప్పుడు ఆయనకు బాబుకు బుద్ధొచ్చింది. అందుకే మళ్లీ మా వద్దకు వచ్చారు. తిరిగి ఎన్డీఏలో కలుస్తానన్నారు. దాంతో ఆయనను కలుపుకున్నాం అంటూ అమిత్ షా సంచలన వ్యాఖ్యలు చేశారు.